హాయ్ అందరికీ. ఏదైనా తీర్థం వెళ్ళానంటే పది, ఇరవై, యాభై, వంద అని తేడా లేకుండా తక్కువ రేటుకి ఏ వస్తువు అయితే బాగా వస్తుందని వెతుక్కుని అయితే తిరిగేస్తాను నేను. అలా నాకు కనిపించిన తక్కువ రేటుకి వచ్చినటువంటిది ఈ మొక్క. ఈ మొక్క పేరు సంజీవిని మొక్కట. ఈ మొక్క అమ్మే అతను హిందీ మాట్లాడుతున్నాడు. నాకేమో హిందీ రాదు, అతనికేమో తెలుగు అర్థం కావట్లేదు. ఇతను మాట్లాడిన మాటల్లో నాకు అర్థమైంది ఏంటి అంటే ఒకే ఒకటి, అదేంటంటే ఏక్ దిన్. ఈ మొక్కని ఒక రోజు వాటర్లో పెడితేనట తర్వాత రోజుకి ఇలా మంచిగా అయిపోతుంది అని చెప్పాడనమాట. సరే, ఈ ప్రాసెస్ ఏదో బాగుంది కదా అని యాభై రూపాయలు చెప్పిన మొక్కను బేరం అడుకుని ఇరవై రూపాయలకి అయితే ఇంటికి అయితే తెచ్చేసాను. వచ్చిన వెంటనే ఒక వాటర్ బాటిల్ ఇలా కట్ చేసేసి వాటర్ వేసి మొక్కనైతే పెట్టేశాను. నేను ఏకంగా ఒక వారం రోజులు ఉన్నా కూడా ఈ మొక్క అయితే అసలు విచ్చుకోలేదు, పచ్చగా అయితే రాలేదు. ఇది ఎక్కడ సంజీవన మొక్కరా బాబు అనిపించింది. వెంటనే కోపం వచ్చి ఒక జగ్గు నిండా వాటర్ పోసి మొక్కని దాంట్లో నానబెట్టేశాను, బట్టలు నానబెట్టినట్టు. వెంటనే ఈ మొక్క ఒక గంటలో ఇలా అయితే అయిపోయింది. అప్పుడు అనిపించింది ఈ మొక్క పేరు సంజీవని మొక్క ఏమో కానీ దీనికి సంజీవని అయితే మాత్రం ఈ వాటరేరా బాబు అని అయితే మాత్రం అనిపించింది. కాకపోతే వాటర్ స్మెల్ ఉంది చూసారు, దరిద్రం.